చేర్చుకునేవాడికే.
అవును.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేర్చుకోవడానికి ప్రయత్నించింది అన్నమాట వాస్తవం. అయితే స్థానిక నాయకులు చెప్పారు కానీ నేను విన్న మాట అయితే
హ్మ్.
Jagan నిర్మోహమాటంగానే ఉన్నాడు. రాజ్యసభ సీట్ ఇస్తానన్నాడట ఆయనకి.
ఓకే. హ్మ్.
మిగతా అది 4-5 నియోజకవర్గాలనే బేరాలకేం ఒప్పుకోలే.
ఓకే. హ్మ్.
4-5 నియోజకవర్గాలు నా మనుషులని అదే అదే అవన్నీ ఒప్పుకోలే, అవన్నీ ఒప్పుకోలేదు అతను.
అంటే ఆయన కొడుకు కూడా సీట్ అడిగారు గిరిబాబుకి కూడా. అదే. హ్మ్. హ్మ్. హ్మ్.
తనకు వరకు రాజ్యసభ ఇవ్వడానికి ఒప్పుకున్నారన్న మాట మాత్రం వినబడింది. వాస్తవమో కాదో తెలియదు.
హ్మ్.
రాజమండ్రి ఎంపీ కూడా కాదు.
హ్మ్.
తనకి రాజ్యసభ ఇస్తారు వరకు ఓకే, కానీ ఓ 4-5 సీట్లు వాళ్ళ అబ్బాయికి సీటు ఏం ఒప్పుకోలేదు.
హ్మ్. హ్మ్.
ఫ్రాంక్గానే ఉన్నాడు అతను.
హ్మ్. అంటే ఈయన అడగడం అయితే అడిగాడు అంటున్నాను, మరి అది ఎంతవరకు వస్తుంది?
అదే కాబట్టి అది జరిపోయింది.
హ్మ్.
అది కూడా నిజమో కాదో మనకి తెలియదు.
హ్మ్. అదే. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అదే అనేది ఖచ్చితంగా అంతే, నేను అంటోంది అదే.
అంటే బేరసారాలు అయితే జరిగినాయి పోనీ. వాస్తవాలన్నీ పక్కన పెడితే. ఇప్పుడు మిథున్ రెడ్డి కూడా వెళ్లి కలిసాడు కదా! అప్పుడు ఆయన ఎంపీ వీళ్ళందరూ వెళ్లి కలిసారంటే ఎందుకు కలుస్తారు?
ఆ ఆస్పెక్ట్లోనే బేరం అడింది అంటున్నా. రాజ్యసభ వరకే ఆఫరు, 4-5 అతను ఒప్పుకోలేదు వైసీపీ.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళారనుకోండి, ఇప్పటిదాకా ముద్రగడని జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు ఇద్దరు కూడా టార్గెట్ చేసి తిట్టారు.
హ్మ్. అంటే టీడీపీలోకి వెళ్ళకపోవచ్చు, జనసేనలోకి వెళ్తారని.
అదే వెళ్తా ఇంకోటి జనసేనలోకి తీసుకుంటారా జనసేనలోకి వెళ్తాడా అనేది కూడా డౌటే నాకు.
అది. హ్మ్. హ్మ్. హుహు. హ్మ్.
వెళ్తే గ్రేటే, వెళ్తే ఈయన భరించగలడా అన్నటువంటిది.
హ్మ్. హ్మ్. అవును.
ఎందుకంటే ఇంతవరకు ఒక జేడి లక్ష్మీనారాయణ, మాదాసు గంగాధరం ఇట్లాగా.
హ్మ్. అవును. హ్మ్. అవును.